ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఫిబ్రవరి ఇరవయో తారీఖు రెండు వేల పదో సంవత్సరం ఆనాడు ఉస్మానియా యూనివర్సిటీ నుంచి అసెంబ్లీ వైపు వస్తా ఉంటే పోలీసులు అడ్డుకున్నారు.
అమ్మా
ఇనుప కంచెలు వేసినారు. బాష్పవాయు గోళాలు కొడతా ఉంటే సిరిపురం యాదయ్య ఉస్మానియా యూనివర్సిటీ గేటు దగ్గర ఆయన నిప్పంటించుకొని అమరుడైనటువంటి రోజు ఇవాళ రోజు.
వా, మేమంటే అంత గొప్ప పని చేసిండు కదా సిరిపురం యాదయ్య. పోయిరా మీ కుటుంబం ఎప్పుడన్నా పన్నెండేళ్ళ పద్నాలుగు ఏళ్ళల్లా? మీ హరీష్ రావా, కేటీఆరా, మీరా, మీ కేసీఆర్ ఎవరు పోయారు చెప్పండి? కవిత పోయిందా? ఓ లక్ష రూపాయలు ఇచ్చిరా చేతుకు? వాళ్ళ కుటుంబానికి ఓ ఉద్యోగం ఇచ్చిరా? బాష్పవాయువులు అప్పటి అంటే కథలు, అద్భుతమైనటువంటి కథలు అల్లగలిగినటువంటి మీరు అది మీరు ఆచరణలో చూపించలేదని కాదు ఈ బాధ. ఓట్లకు నోట్లు ఎట్లు ఇవ్వాలి, ఏ విధమైనటువంటి మాటలు మాట్లాడి ఓట్లు కొట్టాలనే తప్ప ఇతరులు రెచ్చగొట్టి చచ్చిపోయేలా చేసిరే తప్ప మీరు చచ్చిపోలేదు. మరి చచ్చిపోయిన వాళ్ళకి మీరు ఏమన్నా ఇచ్చారంటే సున్నా. ఇలా మళ్ళీ ఎంపీలు వస్తున్నాయి కాబట్టి భారతదేశాన్ని ఏళ్తాం అనుకున్నటువంటి మీరు మీ డబ్బు మీ డబ్బు మదంతో మీరు చేసినటువంటి తీరు ఇలా భారతదేశాన్ని కాదు కదా తెలంగాణ రాష్ట్రాన్ని కోల్పోయేటువంటి పరిస్థితికి వచ్చింది. కారణం ఏంది? What is the reason? ఇది మొత్తానికి రీజన్ is మీ అహంకారం, మీ అవినీతే. మీ అవినీతి, మీ సొమ్ముతోని మీరు చేసినటువంటి అరాచకాల ద్వారానే ఈ పాపాలన్నీ జరిగిపోయినాయి అని చెప్పి అందరికీ తెలుసు. అది ఇది జగమెరిగినటువంటి సత్యం.